పొద్దుగాలు వేస్తే బురద. పదేళ్ళ వచ్చి మరి ఒక్క స్కామ్ మీద కూడా చర్య ఎందుకు తీసుకోలేదు కాంగ్రెస్ వాడు? అన్ని స్కాములు చేస్తే బురద జల్లుడు మాత్రమే నీకు తెలుసు, దోపిడీ చేసుడు, బురద జల్లుడు. ఇరవై శాతం బడ్జెట్ కేవలం మిత్తి కడుతున్నాం బ్యాంకులకు మనం మోడీ వచ్చినాక. అర్థమైందా? పదమూడు ప్రధానమంత్రులు అరవై నాలుగు ఏళ్ళలో చేసిన అప్పు యాభై ఆరు లక్షల కోట్లు. ఒక్క నరేంద్ర మోడీ పదేళ్లలో చేసిన అప్పు నూట ఇరవై నూట పన్నెండు లక్షల కోట్లు. ఎక్కడికి పోయింది ఈ సంపద? నేను అప్పు ఒకటే చెప్తున్నా, అప్పు కాకుండా మళ్ళీ మనం కట్టిన ట్యాక్స్ డబ్బులు ప్రతి సంవత్సరం, అది కాకుండా కాంగ్రెస్ హయాంలో ఒక కట్టినటువంటి అనేక సంస్థల్ని అవి ఇప్పుడు ఎంత రేట్ అయి ఉంటాయి? మార్కెట్ రేటు లక్షల కోట్లు, వంద లక్షల కోట్లు. దాన్ని ఆరు లక్షల కోట్లకు గుజరాతీ దోస్తులకు ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. అంటే లెక్క పెట్టండి, మనం కట్టిన ట్యాక్స్ డబ్బులు, ఈ యొక్క ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మితే వచ్చిన డబ్బులు, రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఎమర్జెన్సీ కోసం దాచిపెట్టుకున్న డబ్బులు, అర్థమైందా, ఈ అప్పు చేసిన డబ్బులు, ఇన్ని రకాల డబ్బులు ఎక్కడికి పోయినాయో నాకు చెప్పండి. తక్కువలో తక్కువలో నాలుగు వందల లక్షల కోట్లు ఈ పదేళ్లలో. చెప్పండి, మన రాష్ట్ర బడ్జెట్ మూడు లక్షల కోట్లు కూడా కాదు, ఇంకా రెండున్నర లక్షల కోట్లు. ప్రతి సంవత్సరం కేంద్ర బడ్జెట్ దాదాపు యాభై లక్షల కోట్లు. నేను నేను ఆ ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మింది లెక్క పెడతలేను నేను, ఎందుకంటే అది మార్కెట్ ఎల్ఐసి కింద, బిఎస్ఎన్ఎల్ కింద, వైజాగ్ స్టీల్ కింద ఉన్న భూములను అమ్ముకున్నా మనకు లక్షల కోట్లు వస్తాయి. అట్లాంటిది ఐదు వందల కోట్లు, ఆరు వందల కోట్లు, వెయ్యి కోట్లు, అది దాన్ని అంటారా? అది అమ్మడం అంటారా? అది ఫ్రీగా ఇవ్వడం అంటారు. అర్థమైందా? ఒక గుజరాతీ వ్యాపారులకి ఇరవై ఐదు లక్షల కోట్ల రుణాలు మాఫీ చేసిండు. ప్రతి దేశం తిరిగి అదాని కాంట్రాక్ట్లు ఇప్పించడానికి తిరిగిండు. ఒక్క దేశంతో భారతదేశంకి ఎట్లాంటి డీల్ చేసుకురాలే. అక్కడ సీపోర్టు కాంట్రాక్ట్ ఇవ్వమంటాడు, ఇక్కడ బొగ్గు గనుల కాంట్రాక్ట్ ఇవ్వమంటాడు, ఇక్కడ విద్యుత్ కాంట్రాక్ట్ ఇవ్వమంటాడు. ఇలా ప్రపంచంలో ఉన్న అన్ని పోర్టులు ఎవరి ఆధీనంలో ఉన్నాయి? అదాని ఆధీనంలో ఉన్నాయి. ఎక్కడో ఆరు వందల స్థానంలో ఉన్న అదాని ప్రపంచంలో రెండో కుబేరుడు ఎట్లయిండు? అది కూడా కోవిడ్ సమయంలో, కరోనా సమయంలో ఏ వ్యాపారం చేసేయండు? దేశ సంపద వానికి రాసిచ్చినావు. ఎందుకు రాసిచ్చినావు? అదాని పేరెత్తగానే నీకు ఎందుకు టెన్షన్ పడుతుంది? అదాని పేరెత్తగానే ఎవరు ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ పార్లమెంట్ సభ్యత్వాలను ఎందుకు రద్దు చేస్తావు? ఎందుకు జైల్లో పెడతావు? మహువా మొయిత్రాన్ని ఎందుకు రద్దు చేసినావు? రాహుల్ గాంధీని ఎందుకు రద్దు చేసినావు? హిండెన్బర్గ్ మీద ఎందుకు దుష్ప్రచారం చేసినావు? ఎందుకంటే అదాని కంపెనీలో ఉన్న పెట్టుబడులన్నీ ఈ ఆర్య బ్రాహ్మణులయి, ఈ మోడీలయి, మోడీ వాళ్ళ అన్నయ్య, తమ్ముని, వీళ్ళందరి. వానికి పది పదిహేను శాతం ఇస్తాడు వాడు వీనికి దోష పెట్టించినందుకు, మిగిలినంతా ఈ గాడిద కొడుకులకే. సో విదేశీ నల్లధనం తెస్తా అన్నాడు. ఇవాళ నల్లధనం మోడీ వచ్చినాక పెరిగింది విదేశాల్లో భారతీయులది. అంటే దోసుకున్న సొమ్ము అంతా ఆడ ఆడబెట్టేసి వస్తారు. ఎందుకంటే భారతదేశంలో భారతదేశంలో ఏ రకంగా ఉన్నా మళ్ళీ రికవరీ చేస్తామని. అర్థమైందా? ఇట్లా ఇట్లా నాశనం చేసి ఇలా ఎనభై ఎనభై నాలుగు కోట్ల మందికి యొక్క రేషన్ బియ్యం ఇస్తుండంట. దొడ్డు రేషన్ బియ్యం, సన్న బియ్యం తినటంలో దొడ్డు బియ్యం తినమని బతకమంటుండు. ఎవడి ఆ బియ్యం ఓడు అంటే ఇచ్చిండు, మళ్ళీ నారైతే కదా. అర్థమైందా? అవి పదేళ్ళకి సరిపడే, పద్నాలుగేళ్ళకి సరిపడే ధాన్యం ముక్కిపోతుంది ఫుడ్ కార్ ఎఫ్సిఐ గోదాంలలో.
పారబోసే బదులు మనకిస్తున్నాడు. ఇంకా దాన్ని ఘనకార్యం చెప్పుకుంటున్నాడు. ఎనభై నాలుగు కోట్ల మంది భారతీయులని సన్న బియ్యం తినేటోళ్ళని దొడ్డు బియ్యం తినే స్థాయికి తీసుకొచ్చి పేదోళ్ళని చేసి నేను ఘనకార్యం చేసిన అంటావు. అది కూడా వాడు మన మనంగా మనం పండించినదే కదా, మోడీ గాడు వాని ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేడు కదా. ఈ వీటి గురించి చర్చ పెట్టండి రా చెత్త నా కొడుకులారా. ఉండదు వీటి గురించి చర్చ, సమన్యాయం గురించి ఉండదు, దేని గురించి ఉండదు. ఆ సిబిఐ, ఈడీ, IT దాడులు దేనికి? ఆ సంస్థలు ఎందుకున్నాయి? ఏ ప్రతిపక్షాల మీద ఇబ్బంది పెట్టడానికా? అవి అవి ఇప్పుడు కోర్టుల కేసులు వేస్తే అవి కూడా విచారణకు రావు. ఇదేం దౌర్భాగ్యం? కోర్టును పనిచేయనిస్తలేవు, సిబిఐని పనిచేయని, అవి ఇండిపెండెంట్ పనిచేసే వ్యవస్థలు. Election commission, human rights commission, ఈ యొక్క కోర్టులు, న్యాయ వ్యవస్థ, ఇవన్నీ ఇండిపెండెంట్ పనిచేసి వాటిని వాళ్ళన్నింటిలో అధికారులని నిర్ణయం తీసుకునే వాళ్ళందరినీ అనుకూలమని పెట్టుకున్నావు, బాపనని పెట్టుకున్నావు, లేకపోతే వాడిని తీసేసి ఇంకోని పెట్టుకుంటున్నావు. ఎవరికేం చేసినావురా? చర్చకు రారు. ఆ మరాఠాలు బాపన్న కొడుకులు చేసేది అదే. గురి ధర్మయుద్ధం చేయరు వాళ్ళు, ప్లేన్ ఫీల్డ్కి వచ్చి చేయరు. మీరు చూడండి మరాఠాల చరిత్ర చదవండి. ఏది గొరిల్లా యుద్ధం అంటాడు. నువ్వు పడుకున్నప్పుడు కొట్టేస్తాడు, కొట్టేసి మన నిద్ర మనకు మళ్ళీ తిరిగి చూసే లోపల పారిపోతాడు, పోయి గుట్టలలో దాక్కుంటాడు ఎత్తు మీద. వానికి ఎక్కుడు కష్టం, మనకి ఎట్లు లెక్క వస్తుంది? దమ్ముంటే మొగోడు అయితే ప్లేన్ ఫీల్డ్కి రా కొట్లాడు. ఆ ధైర్యం లేదు, ఆ దమ్ము లేదు. యుద్ధ నియమాలు పాటించు, పాటించవు. అంటే ఏ రకంగానైనా అన్యాయం చేసి దోసుకోవడమే మెంటాలిటీ పాపం ఉంది. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు.